ఇరవై రెండో వారం తెలుగు టీవీ సీరియల్స్ టీఆర్పీ రేటింగ్స్ విడుదలయ్యాయి. స్టార్ మా ఛానెల్ తన ఆధిపత్యాన్ని కొనసాగించగా, Zee Telugu ఛానెల్ కేవలం రెండు సీరియల్స్తో సరిపెట్టుకుంది. కార్తీకదీపం అగ్రస్థానంలో ఉంది. తెలుగు టీవీ సీరియల్స్ ఇరవై రెండో వారానికి సంబంధించిన టీఆర్పీ రేటింగ్స్ వచ్చేశాయి. ఈసారి కూడా స్టార్ మా సీరియల్స్ తమ ఆధిపత్యాన్ని కొనసాగించాయి. గత వారం టాప్ పదిలో నుంచి ఒక సీరియల్ను కోల్పోయిన ఆ ఛానెల్ ఈ వారం మళ్లీ దానిని తిరిగి పొందింది. ఇక Zee Telugu నుంచి కేవలం రెండు సీరియల్సే టాప్ పదిలో చోటు దక్కించుకున్నాయి. స్టార్ మా సీరియల్స్ ఇరవై రెండో వారం కూడా సత్తా చాటాయి. ఆ ఛానెల్లో వచ్చే కార్తీకదీపం ఎవరికీ అందనంత ఎత్తుకు దూసుకెళ్తోంది. తాజా రేటింగ్స్లో పన్నెండు డెబ్బై ఐదుతో కార్తీకదీపం తొలి స్థానాన్ని మరింత పదిలం చేసుకుంది. ఇక రెండో స్థానంలో ఇల్లు ఇల్లాలు పిల్లలు పదకొండు డెబ్బై ఒకటితో నిలిచింది. మూడో స్థానంలో ఉన్న ఇంటింటి రామాయణం ఈ వారం తన రేటింగ్ చాలా మెరుగుపరచుకుంది. తాజాగా ఈ సీరియల్కు ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలు రేటింగ్ వచ్చింది. గుండె నిండా గుడి గంటలు సీరియల్ నాలుగో స్థానానికి పడిపోయింది. ఆ సీరియల్కు ఇరవై రెండో వారం పది అరవై రేటింగ్ మాత్రమే వచ్చింది. ఇక ఐదో స్థానంలో ఉన్న చిన్ని సీరియల్ వీటికి చాలా దూరంలోనే ఆగిపోయింది. తాజాగా ఆ సీరియల్కు కేవలం ఏడు అరవై రేటింగ్ మాత్రమే వచ్చింది. నువ్వుంటే నా జతగా సీరియల్ ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషాలుతో ఆరో స్థానంలో, బ్రహ్మముడి ఏడు ఇరవై మూడుతో ఏడో స్థానంలో ఉన్నాయి. పలుకే బంగారమాయెనా సీరియల్ ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాలుతో తొమ్మిదో స్థానంలో ఉంది. ఇక Zee Telugu సీరియల్స్ విషయానికి వస్తే ఇరవై ఒకటో వారం ఆ ఛానెల్కు చెందిన మూడు సీరియల్స్ టాప్ పదిలో ఉండేవి. కానీ ఈవారం ఒక సీరియల్ టాప్ పదిలో నుంచి వెళ్ళిపోయింది. అంతేకాదు ఒక్క సీరియల్ కూడా ఏడు రేటింగ్ను టచ్ చేయలేకపోయింది. అత్యధికంగా జగద్ధాత్రి మాత్రమే ఆరు డెబ్బై మూడు రేటింగ్తో టాప్లో, ఓవరాల్గా ఎనిమిదో స్థానంలో ఉంది. ఇక చామంతి సీరియల్ ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలుతో పదో స్థానంలో ఉంది. మేఘసందేశం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు, లక్ష్మీ నివాసం తెల్లవారుజాము పావు తక్కువ ఆరు రేటింగ్స్ సాధించాయి. అమ్మాయిగారు తెల్లవారుజాము ఐదు గంటల ఎనిమిది నిమిషాలుతో ఉంది. తెలుగు టీవీ సీరియల్స్లో కొన్నేళ్లుగా తిరుగులేని ఆధిపత్యాన్ని చెలాయిస్తున్న స్టార్ మా రేటింగ్స్ విషయంలో దూకుడు కొనసాగిస్తూనే ఉంది. Zee Telugu సీరియల్స్ మాత్రం వాటికి పోటీ ఇవ్వలేకపోతున్నాయి. మొత్తం మీద స్టార్ మా ఛానెల్ తెలుగు టీవీ సీరియల్స్ రేటింగ్స్లో తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ, Zee Telugu ఛానెల్ పోటీలో వెనుకబడి ఉంది.